ఈనాటి మన చర్చకు స్వాగతం. మనం ప్రాచీన భారతదేశపు అత్యంత తెలివైన, బహుశా అత్యంత నిర్దయన వ్యూహకర్తలలో ఒకరి గురించి లోతుగా మాట్లాడుకోబోతున్నాం.
అవును.
ఆయన రాజు కాదు, కాని రాజులను తయారు చేసిన వ్యక్తి, చక్రవర్తులను శాసించిన వ్యక్తి. ఆయనే చాణక్యుడు.
అవును. ఆయన పేరు వినగానే మనకు గుర్తొచ్చేది రాజనీతి, వ్యూహం. కాని ఆయన కేవలం ఒక సలహాదారుడు మాత్రమే కాదు, ఆయనొక విప్లవానికి రూపశిల్పి.
కరెక్ట్.
ఆయన రాసిన అర్థశాస్త్రం కొన్ని వేల ఏళ్ల తరువాత కూడా పరిపాలన, ఆర్థిక శాస్త్రం, గూఢచర్యం గురించి ఒక పాఠ్యపుస్తకంలా నిలిచిపోయింది.
మన దగ్గర కొన్ని చారిత్రక గ్రంథాలు, కథల నుండి సేకరించిన సమాచారం ఉంది. ఈ కథల ఆధారంగా కాస్త లోతుగా మాట్లాడుకుందాం. అసలు లక్ష్యం ఏంటంటే, ఒక సాధారణ బ్రాహ్మణుడు ఎలాంటి సైనిక బలం, ధనబలం లేకుండా ఆ కాలంలో ఒక సైనిక అగ్రరాజ్యంగా ఉన్న నంద సామ్రాజ్యాన్ని ఎలా కూల్చగలిగాడు? అతని కథ నుండి మనం ఏం నేర్చుకోవచ్చు? సరే, కథలోకి వెళ్దాం. అసలు చాణక్యుడి ప్రస్థానం ఎక్కడ మొదలైంది?
చాణక్యుడిని విష్ణుగుప్తుడు లేదా కౌటిల్యుడని కూడా పిలుస్తారు. క్రీస్తుపూర్వం 350 ప్రాంతంలో ఒక పేద బ్రాహ్మణ కుటుంబంలో పుట్టాడు.
ఓకే.
అతని పుట్టుకతోనే ఒక ఆసక్తికరమైన కథ ముడిపడి ఉంది. అతను పుట్టినప్పుడే పూర్తి దంతాలతో పుట్టాడట.
అవునా?
అవును. జ్యోతిష్కులు ఇది చూసి ఇతను చక్రవర్తి అవుతాడని జోస్యం చెప్పారు.
అంటే విధి అతన్ని రాజుగా ఎంచుకుందా?
ఎంచుకుంది. కాని అతని తండ్రికి ఆ మార్గం ఇష్టం లేదు. ఆయనొక సాధారణ ఉపాధ్యాయుడు. రాజరికంలో ఉండే కుట్రలు, ప్రమాదాలు ఆయనకు తెలుసు. అందుకే తన కొడుకు ఆ ఊబిలో కూరుకుపోవడం ఇష్టం లేక ఆ దంతాలను అరగదీశారట. దాంతో జాతకం మారింది.
ఎలా?
ఇతను రాజుకాడు, కాని రాజు వెనుక ఉండి రాజులను నడిపిస్తాడు, కింగ్ మేకర్ అవుతాడు.
ఓ!
బహుశా ఆ ఒక్క సంఘటనే అతని జీవిత గమనాన్ని నిర్దేశించింది. అతను అప్పటి విజ్ఞాన కేంద్రమైన తక్షశిల విశ్వవిద్యాలయంలో చదువుకుని అక్కడే ఆచార్యుడుగా స్థిరపడ్డాడు.
ఒక ప్రశాంతమైన ఆచార్యుడి జీవితం నుండి ఒక సామ్రాజ్యాన్ని కూల్చే ప్రతీకారి యోధుడుగా ఎలా మారాడు? ప్రతి గొప్ప కథలో ఒక మలుపుంటుంది కదా. చాణక్యుడి జీవితంలో ఆ మలుపు ఏంటి?
ఆ మలుపు ఒక ఘోరమైన అవమానం. అప్పట్లో మగధను నందవంశం పరిపాలిస్తుండేది. చివరి రాజు ధననందుడు.
ధననందుడు.
పేరుకు తగ్గట్టే అపారమైన ధనవంతుడు. కాని అహంకారి, క్రూరుడు, ప్రజలను పీడించేవాడు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, నంద సామ్రాజ్యం ఆ కాలంలో ఒక సైనిక అగ్రరాజ్యం.
అంటే ఎంత పెద్దది?
వాళ్ల దగ్గర 2 లక్షల కాల్బలం, 20,000 గుర్రపుదళం, వేల కొద్దీ ఏనుగులున్నాయని గ్రీకు చరిత్రకారులు రాశారు. అలాంటి శక్తిని ఎదురించడం ఊహక్కూడా అందని విషయం.
అంటే ఎదురులేని శక్తనమాట. అలాంటి రాజుతో చాణక్యుడికి గొడవెలా వచ్చింది?
చాణక్యుడు తన పాండిత్యంతో రాజదృష్టిని ఆకర్షించవచ్చని పాటలీపుత్రానికి వెళ్లాడు. అక్కడ రాజు ఏర్పాటు చేసిన ఒక దానధర్మాల కార్యక్రమంలో ప్రధాన ఆచార్యుడి ఆసనం ఖాళీగా ఉండటంతో చాణక్యుడు వెళ్లి దానిపై కూర్చున్నాడు.
ఓ.
దాన్ని చూసిన ధనానందుడు చాణక్యుడి సాదా సీదా రూపం చూసి కోపంతో మండిపడ్డాడు. ఈ వికారమైన బ్రాహ్మణుణ్ణి బయటకు గెంటండి అని సైనికులను ఆజ్ఞాపించాడు.
నిండు సభలో, పండితుల మధ్యలో జరిగిన అవమానం.
అవును. ఆ అవమానంతో చాణక్యుడు క్రోధంతో రగిలిపోయాడు. కింద పడిపోతున్నప్పుడు అతను తన శిఖను, అంటే బ్రాహ్మణులు ముడివేసుకునే జుట్టును విప్పేశాడు.
శిఖ విప్పడమా?
అవును. అది సాధారణ విషయం కాదు. శిఖ అనేది ఒక బ్రాహ్మణుడికి పవిత్రమైన చిహ్నం. దాన్ని విప్పడమంటే ఒక భయంకరమైన శపథానికి నాంది పలకడం. అతను రాజువైపు తిరిగి ఇలా గర్జించాడు.
ఏమని?
నీ అహంకారం, నీ వంశం, నీ సామ్రాజ్యం, వీటి అన్నింటినీ సమూలంగా నాశనం చేసేవరకు నేను ఈ శిఖను మళ్లీ ముడివేయను.
అమ్మో!
అది కేవలం కోపంతో అన్నమాట కాదు, అదొక రాజకీయ ప్రకటన. తన వ్యక్తిగత అవమానాన్ని ఒక సామ్రాజ్య పతనానికి నాందిగా మార్చాడు. ప్రాచీన భారతదేశపు గేమ్ ఆఫ్ థ్రోన్స్లో అదొక కీలకమైన ఘట్టమనమాట.
ఒక వ్యక్తి ప్రతీకారంతో రగిలిపోవడం వేరు, ఒక సామ్రాజ్యాన్ని కూల్చే ప్రణాళికను అమలు చేయడం వేరు. ఆ శపథం చేసిన మరుక్షణం పాటలీపుత్రం వీధుల్లో ఒంటరిగా నిలబడిన చాణక్యుడి మొదటి అడుగు ఏమై ఉంటుంది? అతని మదిలో ఏముంది?
అతని దగ్గర సైన్యం లేదు, డబ్బు లేదు, ఉన్నదల్లా పదునైన మేధస్సు, అపారమైన పట్టుదల. అతనికి తెలుసు, ఈ యుద్ధంలో తన ఆయుధం కత్తి కాదు, తెలివి అని. అందుకే అతను సరియైన ఆయుధాన్ని వెతకడం మొదలుపెట్టాడు. నందవంశానికి ప్రత్యామ్నాయంగా నిలబడగల నాయకుడి కోసం అన్వేషించాడు.
ఆ అన్వేషణలోనే చంద్రగుప్త మౌర్యుడు దొరికాడా?
కరెక్ట్. ఒక గ్రామంలో కొంతమంది పిల్లలు రాజకీలం అనే ఆటాడటం చూశాడు. అందులో ఒక బాలుడు రాజుగా నటిస్తూ మిగిలిన వారికి చాలా తెలివిగా, నిష్పక్షపాతంగా తీర్పులిస్తున్నాడు.
భలే!
ఆ బాలుడిలోని నాయకత్వ లక్షణాలను, రాజసంతో కూడిన ఆత్మవిశ్వాసాన్ని చూసి చాణక్యుడు ఆశ్చర్యపోయాడు. అతనే చంద్రగుప్తుడు.
ఓకే.
చాణక్యుడు వెంటనే అతన్ని దత్తత తీసుకుని తక్షశిలకు తీసుకెళ్లాడు. రాబోయే 7-8 సంవత్సరాలు అతన్ని ఒక వజ్రంలా సానబెట్టాడు. యుద్ధవిద్యలు, రాజనీతి, ఆర్థిక శాస్త్రం, తర్కం, ఒక చక్రవర్తికి కావలసిన అన్ని విద్యల్లో ఆరితేరేలా శిక్షణ ఇచ్చాడు.
ఒక ప్రొఫెసర్, ఒక యువకుడు, వీరిద్దరూ కలిసి ఒక శక్తివంతమైన సైన్యాన్ని ఎలా ఎదుర్కోగలరు? వారి తొలి ప్రణాళిక ఏంటి? అది ఎంతవరకు ఫలించింది?
వారి మొదటి ప్రయత్నం ఘోరంగా విఫలమైంది.
విఫలమైందా?
అవును. వాళ్లు చేసిన తప్పేంటంటే నేరుగా సామ్రాజ్యపు గుండెలాంటి రాజధాని పాటలీపుత్రంపై దాడి చేశారు. నందరాజు యొక్క భారీ సైన్యం ముందు వాళ్ల చిన్న సైన్యం నిలవలేకపోయింది.
చాణక్యుడు, చంద్రగుప్తుడు ప్రాణాలతో బయటపడి పారిపోవాల్సొచ్చింది.
ఇక్కడే చాలామంది ఆగిపోతారు. కాని చాణక్యుడు ఆగలేదు.
ఆగకపోవటమే కాదు, తన వైఫల్యం నుండి ఒక అమూల్యమైన పాఠం నేర్చుకున్నాడు. ఇది చాలా ఆసక్తికరమైన కథ.
చెప్పండి.
వాళ్ళిద్దరూ ఒక గ్రామంలో మారువేషాల్లో దాక్కునున్నప్పుడు ఒక ఇంట్లో తల్లి తన కొడుకుని తిట్టడం విన్నారు. ఆ పిల్లాడు వేడివేడి ఖిచిడిని మధ్యలో నుండి తినబోయి చెయ్యి కాల్చుకున్నాడు.
కిచిడీకి యుద్ధవ్యూహానికి సంబంధమేంటి?
ఉంది. ఆ తల్లి తన కొడుకుతో ఇలా అంది: ఒరేయ్, నువ్వు కూడా చాణక్యుడులా మూర్ఖుడివి. ఖిచిడీని వేడిగా ఉన్న మధ్యలో నుండి కాదు, ముందు చల్లగా ఉన్న అంచుల నుండి తినాలి.
ఓ!
ఆ మాట వినగానే చాణక్యుడికి జ్ఞానోదయమైనట్టయింది. బహుశా చరిత్రలోనే ఒక భోజనం నుండి నేర్చుకున్న అత్యంత ఖరీదైన వ్యూహాత్మక పాఠం ఇదేమో.
అంటే తన వ్యూహాత్మక తప్పిదం అతనికి అర్థమైందన్నమాట.
ఖచ్చితంగా. నంద సామ్రాజ్యం వేడి ఖిచిడీలాంటిది. రాజధాని పాటలీపుత్రం దాని వేడి కేంద్రం. నేరుగా అక్కడికే వెళ్తే చేతులు కాల్చుకోవడం ఖాయం. అంచులు అంటే సరిహద్దు గ్రామాలు, రాజ్యాలు. అవి బలహీనంగా ఉంటాయి. అతను తన వ్యూహాన్ని పూర్తిగా మార్చేశాడు.
ఏం చేశాడు?
ను అడ్డుకున్నాడు. నెమ్మదిగా, పద్ధతిగా సామ్రాజ్యాన్ని లోపలి నుండి బలహీనపరిచి, చివరికి ధననందుడిని ఓడించి చంద్రగుప్తుడిని మగధ సింహాసనంపై కూర్చోబెట్టాడు.
అంటే కిచిడీ కథ నుండి నేర్చుకున్న పాఠంతో చాణక్యుడు తన శపథాన్ని నెరవేర్చుకున్నాడు. కాని అధికారాన్ని చేజిక్కించుకోవడం ఒక ఎత్తైతే, దాన్ని నిలబెట్టుకోవడం మరొక ఎత్తు. ముఖ్యంగా శత్రువులు పొంచి ఉన్నప్పుడు ఒక కొత్త రాజును కాపాడటం ఇంకా పెద్ద సవాలు కదా?
చాలా పెద్ద సవాలు. చాణక్యుడి పని అప్పుడే మొదలైంది. చక్రవర్తిని చుట్టూ ఉన్న ప్రమాదాల నుండి కాపాడటం అతని ప్రథమ కర్తవ్యం.
ముఖ్యంగా విషప్రయోగం లాంటివి, అవునా?
అవును. అప్పట్లో అది చాలా సాధారణమైన రాజహత్య పద్ధతి. దీన్ని ఎదుర్కోవడానికి చాణక్యుడు ఎంచుకున్న మార్గం ఎంత తెలివైనదో అంతే భయంకరమైనది, క్రూరమైనది.
అదేంటి?
అతను చంద్రగుప్తుడికి తెలియకుండా ప్రతిరోజూ అతని ఆహారంలో చాలా తక్కువ మోతాదులో విషం కలపడం మొదలుపెట్టాడు.
విషమా?
అవును. దీని ఉద్దేశ్యం నెమ్మదిగా రాజు శరీరంలో విషానికి వ్యతిరేకంగా రోగనిరోధక శక్తిని పెంచడం. ఒకవేళ ఎవరైనా శత్రువులు నిజంగా విషం పెట్టినా అది రాజుపై పనిచెయ్యకుండా ఉండాలని అతని ప్రణాళిక.
ఇది వినడానికే చాలా ప్రమాదకరంగా ఉంది. ఈ ప్రయోగం వల్ల ఏదైనా జరగరానిది జరిగిందా?
జరిగింది. ఒకరోజు నిండు గర్భిణి అయిన రాణి దుర్ధర చంద్రగుప్తుడితో కలిసి భోజనం చేస్తోంది. సరదాగా రాజు పళ్ళెంలోని ఆహారాన్ని కొద్దిగా తీసుకుని తిన్నది.
అయ్యో!
అందులో కలిపిన విషం మోతాదు రాజు శరీరం తట్టుకోగలదు, కాని ఒక సాధారణ గర్భిణీ స్త్రీ శరీరం తట్టుకోలేదు. తిన్న వెంటనే ఆమె కుప్పకూలిపోయింది.
అంటే చాణక్యుడి రక్షణ వ్యూహమే రాణి ప్రాణం తీసిందా?
అవును. ఇక్కడే చాణక్యుడి అసలు స్వభావం బయటపడుతుంది. అతనిది లక్ష్యం మీద మాత్రమే దృష్టి పెట్టే మనస్తత్వం.
రాణి చనిపోతోందని అర్థమైన వెంటనే అతను ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు.
ఏం చేశాడు?
రాణిని కాపాడలేం, కాని కడుపులో ఉన్న వారసుడిని, సామ్రాజ్య భవిష్యత్తును కాపాడాలి. వెంటనే తన కత్తితో రాణి గర్భాన్ని చీల్చి బిడ్డను బయటకు తీశాడు.
ఒక్క క్షణంలో ఒక ప్రాణాన్ని బలి ఇచ్చి మరొక ప్రాణాన్ని, ఒక సామ్రాజ్య భవిష్యత్తును కాపాడటం. ఆ సమయంలో అలాంటి నిర్ణయం తీసుకోవడానికి ఎంతటి కఠినమైన లక్ష్యకేంద్రీకృత మనస్తత్వం కావాలో ఊహించలేకపోతున్నాను.
దానిని మనం రేజాన్ దిటా అంటాం. అంటే రాజ్య శ్రేయస్సు ముందు వ్యక్తిగత భావోద్వేగాలకు, నీతి నియమాలకు స్థానం లేదు. చాణక్యుడికి రాణి ప్రాణం కన్నా మౌర్య సామ్రాజ్యానికి ఒక వారసుడు ముఖ్యం. ఆ శిశువును బయటకు తీస్తున్నప్పుడు ఒక విషపు చుక్క పొరపాటున ఆ పసికందు నుదుటిపై పడిందట. ఆ మచ్చ వల్ల ఆ బాలుడికి బిందుసారుడు అని పేరు పెట్టారు.
బిందుసారుడు అంటే విషపు చుక్క యొక్క శక్తిని పొందినవాడు అని అర్థమా?
అవును, కరెక్ట్.
చాణక్యుడి కథలే కాదు, అతని నీతి సూత్రాలు కూడా చాలా ప్రసిద్ధి. వాటిలో ఒకటి నన్ను ఎప్పుడూ ఆలోచింపజేస్తుంది. మితిమీరిన నిజాయితీగా ఉండవద్దు. నిటారుగా ఉన్న చెట్లును మొదట నరుకుతారు, నిజాయితీపరులను మొదట ఇబ్బంది పెడతారు. ఇది వినడానికి కొంచెం ప్రతికూలంగా, అబద్ధం చెప్పమని ప్రోత్సహించినట్టు అనిపిస్తుంది.
ఇది కేవలం రాజనీతిజ్ఞత గురించి కాదు. దీని వెనుక ఒక లోతైన సూత్రముంది. అదే ఎఫెక్టివ్నెస్ ఓవర్ ఐడియలిజం.
అంటే?
చాణక్యుడు దృష్టిలో సత్యాన్ని చెప్పడం ముఖ్యం కాదు, అనుకున్న ఫలితాన్ని సాధించడం ముఖ్యం. నిటారుగా ఉన్న చెట్టు నిజాయితీగా ఉండవచ్చు, కాని అది నరకబడితే దాని ఉనికికే అర్థం లేదు. అదేవిధంగా ఒక సలహాదారుడు రాజు ముఖం మీదే మీరు తప్పు చేస్తున్నారు అని చెప్పి పదవి కోల్పోతే అతనికపై రాజ్యానికెలా సేవ చేయగలడు? అతని సలహాలకు విలువేముంటుంది?
అంటే మనుగడ సాధించి, వ్యవస్థలో ఉండి దాన్ని ప్రభావితం చేయగలగడమే అసలైన లక్ష్యమంటారా?
ఖచ్చితంగా. అదే విషయాన్ని రాజుకు గౌరవమిస్తూ ప్రత్యామ్నాయ పరిష్కారాన్ని అతని ఆలోచనగానే ప్రదర్శించడం తెలివి. ఇది గాలికి వంగి నిలబడటం లాంటిది. విరిగిపోకుండా ఉండటం ముఖ్యం. ఆధునిక కార్పొరేట్ జీవితంలో కూడా ఇది వర్తిస్తుంది.
నిజమే.
కేవలం నిజం చెప్పడం కాదు, ఆ నిజాన్ని అవతలివారు స్వీకరించేలా చెప్పడమే అసలైన నైపుణ్యం.
అలాగే స్నేహం గురించి కూడా అతనొక కఠినమైన సత్యాన్ని చెప్పాడు. ప్రతి స్నేహం వెనుక ఏదో ఒక స్వార్థం ఉంటుంది. స్వార్థం లేని స్నేహం లేదు. ఇదొక చేదు నిజం. కాని ఈ ఆలోచన వింటే చాలా నిరాశావాదంగా అనిపించడం లేదా? తల్లిదండ్రుల ప్రేమలో లేదా ప్రాణస్నేహంలో కూడా స్వార్థం ఉంటుందని చెప్పగలమా?
మంచి ప్రశ్న.
చాణక్యుడు మానవ సంబంధాలను కేవలం ఒక లావాదేవీగా చూస్తున్నాడా?
ఇది నిరాశావాదం కాదు, వాస్తవికత. చాణక్యుడిక్కడ చెబుతున్నది వ్యాపార, రాజకీయ సంబంధాల గురించి. ఆ రంగాలలో అమాయకంగా ఉండవద్దని హెచ్చరిస్తున్నాడు.
ఓహో, ఆ కోణంలో చూడాలా?
అవును. ఒకరు మనకు సహాయం చేస్తున్నారంటే వారి ప్రోత్సాహకం, అంటే వారి ఇన్సెంటివ్ ఏమిటో అర్థం చేసుకోమంటున్నాడు. వారి ఆసక్తిని మనం అర్థం చేసుకుంటే వారి ప్రవర్తనను అంచనా వేయగలం. వారిని నమ్మవచ్చు. వారి ఉద్దేశం ఏమిటో మనకు తెలియకపోతేనే ప్రమాదం. ఇది సంబంధాలను అపనమ్మకంతో చూడమని చెప్పడం లేదు, అవగాహనతో వ్యూహాత్మకంగా మెలగమని చెబుతోంది.
కాబట్టి ఒక అవమానంతో మొదలైన ప్రయాణం ఒక సామ్రాజ్య స్థాపనతో ఒక కొలిక్కొచ్చింది. చంద్రగుప్తుణ్ణి చక్రవర్తిని చేశాడు, అతనికి వారసుణ్ణి అందించాడు. ఆ తర్వాత చాణక్యుడి జీవితం ఎలా ముగిసింది? అతని ముగింపు కూడా అంతే నాటకీయంగా ఉందా?
అవును, అతని ముగింపు కూడా విషాదకరంగా, నాటకీయంగానే ఉంది. చంద్రగుప్తుడు తన చివరి రోజుల్లో అన్ని వదిలేసి జైన సన్యాసిగా మారాడు. అతని తర్వాత బిందుసారుడు చక్రవర్తి అయ్యాడు.
ఓకే.
చాణక్యుడు వృద్ధాప్యంలో కూడా బిందుసారుడికి ప్రధానమంత్రిగా, గురువుగా సేవలు అందిస్తూనే ఉన్నాడు.
అంతా సవ్యంగానే ఉన్నట్టుంది. మరి సమస్య ఎక్కడొచ్చింది?
సమస్య ఎప్పుడూ అసూయ రూపంలోనే వస్తుంది. బిందుసారుడి ఆస్థానంలో సుబంధు అనే మరో మంత్రి ఉండేవాడు. అతనికి చాణక్యుడి అధికారం, పలుకుబడి చూసి అసూయ. చాణక్యుణ్ణి ఎలాగైనా రాజుకు దూరం చెయ్యాలని ఒక భయంకరమైన అబద్ధం చెప్పాడు.
ఏమని?
మహారాజా, మీ తల్లి దుర్ధరను చంపింది ఎవరో కాదు, ఈ చాణక్యుడే అని రాజు మనసులో విషం నూరిపోశాడు. అతను రాణి గర్భాన్ని చీల్చి బిందుసారుడిని కాపాడిన సంఘటనను వక్రీకరించి రాణి చావుకు చాణక్యుడే కారణమని చిత్రీకరించాడు.
యువరాజు నిజానిజాలు తెలుసుకోకుండా ఆ మాటలు నమ్మాడా?
దురదృష్టవశాత్తు నమ్మాడు. అతను వృద్ధుడైన చాణక్యుడిని నిలదీశాడు. తన జీవితాంతం మౌర్య సామ్రాజ్యం కోసం పాటుపడిన వ్యక్తికి ఆ సామ్రాజ్యపు వారసుడు నుండే నింద ఎదురయింది.
అయ్యో!
ఆ అవిశ్వాసాన్ని చాణక్యుడు తట్టుకోలేకపోయాడు. తీవ్ర మనస్తాపానికి గురై తన పదవిని త్యజించి ప్రాయోపవేశం, అంటే మరణించే వరకు నిరాహారదీక్ష చెయ్యడానికి నగరం బయట ఒక పేడకుప్పపై కూర్చున్నాడు.
జీవితంలో ఎన్నో కుట్రలను ఛేదించిన వ్యక్తి ఒక సాధారణ అబద్ధానికి బలైపోయాడా?
అదే అతిపెద్ద విషాదం. తర్వాత ఒక దాసి ద్వారా అసలు నిజం తెలుసుకున్న బిందుసారుడు పశ్చాత్తాపంతో చాణక్యుణ్ణి క్షమాపణ కోరడానికి పరుగెత్తుకెళ్లాడు.
కాని అప్పటికే ఆలస్యమైందా?
అవును. సుబంధుని చాణక్యుడి కాళ్లపై పడి వేడుకోమని పంపాడు. కాని సుబంధు మనసులో వేరే ఆలోచన ఉంది. రాజు క్షమించినా చాణక్యుడు బతికి ఉంటే తన ప్రాణానికి ముప్పు అని భావించాడు. అందుకే చాణక్యుడు ధ్యానంలో ఉండగా ఆ పేడకుప్పకు నిప్పంటించి ఆ మహావ్యూహకర్తను సజీవదహనం చేశాడు.
ఎంత దారుణం!
వ్యూహాలలో ఆరితేరిన చాణక్యుడు చివరికి ఒకరి అసూయ, నమ్మకద్రోహానికి బలయ్యాడు.
మొత్తం మీద చాణక్యుడి కథ కేవలం ఒక చారిత్రక గాథ కాదు. అది అధికారం, వ్యూహం, నీతి మరియు మానవ స్వభావం గురించి ఒక లోతైన పాఠం. ఒక వ్యక్తి తన మేధస్సుతో, పట్టుదలతో చరిత్ర గతిని ఎలా మార్చగలడో చెప్పే ఒక అద్భుతమైన ఉదాహరణ.
నిస్సందేహంగా. అదే సమయంలో అతని జీవితం ఒక హెచ్చరిక కూడా. ఎంతటి గొప్ప వ్యూహకర్తైనా మానవ సంబంధాలలోని సంక్లిష్టతలకు, అసూయాలాంటి ప్రాథమిక భావోద్వేగాలకు అతీతుడు కాడని గుర్తుచేస్తుంది.
అవును.
అతను రాజ్యాలను జయించగలడు కాని మనుషుల మనసుల్లోని ద్వేషాన్ని జయించలేకపోయాడు.